కలర్స్ గురించి నేను చాలా ఐ మీన్ ఐ హర్డ్ అ లాడ్ ఆఫ్ థింగ్స్ అబౌట్ కలర్స్ బట్ నేను ఎప్పుడూ నాట్ ట్రైడ్ ఇట్ బట్ వాళ్ళు పాస్ట్ నేను ఆల్మోస్ట్ ఐ థింక్ దే ఆర్ టూ థౌజండ్ ఫోర్లో స్టార్ట్ చేశారు అండ్ ఇట్స్ బీన్ సక్సెస్ఫుల్లీ ఒక బిజినెస్ ఇంత ఇన్ని ఏళ్ళు సక్సెస్ఫుల్గా జరుగుతుందంటే ఐ థింక్ వాళ్ళు నిజంగానే ఇట్ హ్యాస్ టు బీ వెరీ వెరీ లైక్ అందరికీ వర్క్ అయితే కానీ ఒక విషయాన్ని వాళ్ళందరూ ట్రై చేయడం లేకపోతే అది అక్కడే స్టాప్ అయిపోతుంది అనుకుంటున్నా సో ఫస్ట్లీ కంగ్రాచులేషన్స్ ఫర్ సో మెనీ సక్సెస్ఫుల్ ఇయర్స్ ఫిఫ్టీ ప్లస్ కలర్స్ ఉండడం అనేది ఒక మామూలు విషయం కాదు ఐ థింక్ ఇట్స్ ఎ హ్యూజ్ అచీవ్మెంట్ అండ్ ఐ వుడ్ లైక్ టు కంగ్రాచులేట్ యూ ఆన్ దాట్ అండ్ చూశాను చాలా బాగుంది టూ ఫ్లోర్స్ ఉన్నాయి ఫోర్ థౌజండ్ ఫోర్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఆల్మోస్ట్ ఎయిట్ థౌసండ్ స్క్వైర్ ఫీట్ అండ్ దే హ్యావ్ ద లేటెస్ట్ టెక్నాలజీ అండ్ ఐ ఆల్వేస్ బిలీవ్ ఫిట్నెస్ ఇస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ యూ కెన్ నెవర్ హ్యావ్ మన లైఫ్లో ఎంత డబ్బులు ఉన్నా ఇవన్నీ పెద్ద పెద్ద విషయాలున్నా మన ఆరోగ్యంగా లేకపోతే మాత్రం దెర్ ఇస్ నో పాయింట్ అని నేను అనుకుంటాను అండ్ ఐఎమ్ అ్రేట్ ఫుడి నేను మంచిగా తింటాను అండ్ ఐ ఆల్సో వర్క్అవుట్ అలాట్ సో అండ్ ఐ థింక్ దట్ ఈస్ ద మోస్ట్ హెల్తీయెస్ట్ వే సమ్ పీపుల్ హు ఆర్ రియలీ ఓబెస్ట్ ఐ థింక్ వన్ ఆఫ్ ది గ్రేటెస్ట్ వే టు అచీవ్ వెయిట్ ఇస్ నాన్ ఇన్వేజివ్ వే అని నేను అనుకుంటున్నాను ఎయిన్స్ ఆఫ్ గోయింగ్ ఫర్ సర్జరీస్ అని ఇప్పుడు టెక్నాలజీలో చాలా సర్జరీస్ కూడా ఉన్నాయి ఐ థింక్ దిస్ ఇస్ లైక్ టోటలీ నాన్ ఇన్వేజివ్ నాన్ సర్జికల్ నాన్ సర్జికల్ థింగ్ అండ్ ఐ హోప్ ఒక రోజు నేను కూడా మీ క్లినిక్ వచ్చి బట్ దే వాచ్ హ్యావ్ స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్ సో ఐ వుడ్ లవ్ టు కమ్ అండ్ ట్రై యువర్ స్కిన్ అండ్ ద హెయిర్ ట్రీట్మెంట్స్ అస్మెల్ లుకింగ్ ఫార్వర్డ్ అండ్ కంగ్రాచులేషన్స్ అండ్ మూవ్ ఇట్స్ విషింగ్ యూ హోల్ హార్టెడ్లీ ఇది ఒక యాభై అయింది కదా ఇంకా వంద రెండు వందలు మా సంక్రాంతికి వస్తున్నాం ఎలాగ ఒక త్రీ హండ్రెడ్ క్రోస్ కలెక్షన్ చేసిందో అలాగే ఐ థింక్ ఐ కెన్ ప్రౌడ్లీ సే దాట్ ఐ విష్ యూ యూ ఆల్సో మేక్ మెనీ మూ బ్లాక్ ఫస్ట్ సక్సెస్ఫుల్ న్యూ న్యూ బ్రాంచెస్ ఆల్ ఓవర్ ద ఇండియా ఆల్ ఓవర్ ద వరల్డ్ ఆస్ వెల్ థ్యాంక్ యూ శివాజీ వర్క్ వెరీ హార్డ్ and I think it has come out uh, very well. Um, like my father said, i put my heart and soul into this project. It's been my first project. It's been a great experience and I'm very happy to get good uh, tenants and uh, very happy that the building has turned out very well. I'm wishing Kalas team and Shivaji uh, good luck, all the best and many more branches. Uh, come and expand in south india. the organizers came and uh, invited me to inaugurate. i never realized that this is a mega organization. mr. shivaji was telling me they already have 50 branches across the various states in india and they are employing about 1,800 people. and we have just now seen what they have done in third floor, second floor and third floor. I could not imagine that a clinic can be like this. It is no less than a five-star hotel. And uh, my daughter has built this building. She built it with a lot of passion. It is not just bricks and mortar, but their uh, um, soul and heart is in this building. And uh, the organizers, Shivaji and others, they have done a great job in uh, in, in, in finalizing this location. ఐ ఐ ఐ ఐ షూర్ షూర్ దిస్ దిస్ విల్ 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 ఎక్స్ట్రీమ్లీ వెల్ అండ్ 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 విజ్ ఆల్ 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 ది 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 బెస్ట్ పీపుల్ అసోసియేటెడ్ విత్ ఎంప్లాయిస్ ఇన్ ఎ షార్ట్ టైం దే దే సెంచరీ వెరీ మచ్ వాళ్ళ నాన్నగారు రాజేష్ గారు మేము ఎయిటీస్లో కాలేజీలో చదువుకునేటప్పుడు మా అందరికి ఇష్టమైన హీరో అండ్ ఆర్టిస్ట్ రాజేష్ గారు మేము కాలేజీలో ఉన్నప్పుడు ఆయన అంతగా ఇష్టపడేవాళ్ళం అనమాట మా మన కాలేజీలో విలన్ రోల్స్ చేసేవాళ్ళు హీరోగా చేశారు అన్ని రకాల పాత్రలు ఈ విధంగా ఉండాలి మేము అప్పట్లో వాళ్ళం అదే యాక్టింగ్ మన ఐశ్వర్య రాజేష్ గారు తీసుకున్నారు